కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజల పక్షాన నిలుస్తూ సంక్షేమ పథకాలకు పెద్దపీట వేయాలని మాజీ డిప్యూటీ మేయర్ గుగ్గిళ్ల రమేష్ అన్నారు. నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో బీజేపీ నేతలతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రజాపాలన కార్యక్రమంపై అధికారులు ప్రజాప్రతినిధులకు అవగాహన కల్పించకుండా దరఖాస్తులు స్వీకరిస్తున్నారని ఆరోపించారు. సంక్షేమ పథకాల నిబంధనలు, పత్రాల సమర్పణ, దరఖాస్తు పూర్తి చేయడం, రేషన్ కార్డులపై స్పష్టత ఇవ్వలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డుల ఊసే ఎత్తకపోవడం ఏంటని ప్రశ్నించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఎన్ని గజాల స్థలాలకు ఆర్థిక సాయం చేస్తారో తెలియచేయాలన్నారు. కరీంనగర్లో సుమారు ముప్పై వేల కుటుంబాలు అద్దె ఇళ్లలో జీవిస్తున్నారని వారిపై స్పష్టత తెలియచేయాలన్నారు. పేద ప్రజలకు అండగా నిలుస్తూ వారి సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. పార్లమెంటు ఎన్నికల్లోపు పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో గుగ్గిళ్ల రమేష్తో పాటు ఎన్ఎం ప్రకాష్, ప్రవీణ్, అనూప్, బండ రమణారెడ్డి, ప్రకాష్, గాజె రమేష్, బొంతల కళ్యాణ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆరు గ్యారంటీ స్కీములతోని కాంగ్రెస్ పార్టీ ఆరు స్కీములకు సంబంధించి గ్యారంటీ అమలు చేస్తారనే ఉద్దేశంతో సంక్షేమానికి పెద్దపీట వేస్తారని చెప్పి, పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తారని చెప్పి నమ్మకంతో విశ్వాసంతో ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది. మరి వంద రోజుల లోపట కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తామనే ఉద్దేశంతో ప్రజాపాలన పేరు మీద ప్రజల్లోకి రావడం జరిగింది. కానీ ఈరోజు ప్రజాపాలన పేరు మీద వచ్చినటువంటి ప్రభుత్వం ఇక్కడ అధికారులకు కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు కూడా ఇక్కడ కూడా అవగాహన లేకుండా, అధికారులకు అవగాహన లేకుండా, అగ అవగాహన కల్పించకుండా ఈ ప్రభుత్వం మరి ప్రజాపాలనకు ఇలా పంపించడం జరిగింది. ఇక్కడ కూడా అధికారులు ప్రజలకు ఏ రకమైనటువంటి సంక్షేమం చేస్తాం, సంక్షేమానికి సంబంధించినటువంటి నిబంధనలు ఏంది, ఏ రకమైనటువంటి సంక్షేమం మీద వారు ఏమేమి ఏమేమి దానికి సంబంధించినటువంటి పత్రాలను సమర్పించాలి, దరఖాస్తులు ఏ విధంగా చేసుకోవాలి, దాన్ని పూర్తిగా అధికారులు చెప్పలేకపోతున్నారు.